దాసుని చూస్తూ పారిజాతం ఏడుస్తూ ఉంటుంది. నా అమాయకమైన కొడుకు గుళ్ళు గోపురాలంటూ తిరుగుతూ తనలో తనే మాట్లాడుకునేవాడు. ఇప్పుడు ఉలుకు పలుకు లేకుండా పడినావు. ఒరే దాసు, ఏమైందిరా నీకు? నాకున్నది నువ్వు ఒక్కడే కొడుకు, నీకున్నది ఒక్కడే కొడుకు, మా ఇద్దరికి ఉన్నది నువ్వే కదరా. నీకేమన్నా అయితే మా పరిస్థితి ఏంట్రా అని ఏడుస్తూ ఉంటుంది. ఇక కాశీ అయితే పారిజాతాన్ని ఓదారుస్తూ ఉంటాడు. ఏడవకు నానమ్మ, నాన్నకి ఏమీ కాదు, డాక్టర్స్ ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పిన తర్వాతే నేను ఇంటికి తీసుకొచ్చాను. మనందరం తనని జాగ్రత్తగా చూసుకుంటాం. తనకి స్పృహ వస్తూ పోతూ ఉందంట, త్వరలోనే స్పృహలోకి వస్తాడు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే జోష్న కంగారు పడిపోతూ తనకి స్పృహ వస్తే తనని చంపబోయింది నేనేను అన్న నిజాన్ని అందరికీ చెప్పేస్తాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కాశీ అయితే నానమ్మ తన చుట్టూ ఉంటే తనకి గాలి రాదు, మనందరం బయటికి వెళ్దాం పదా అని చెప్తూ ఉంటాడు. ఇక జోష్న మాత్రం నేను ఇక్కడే ఉంటాను అని అనడంతో ఇక కాశీ వద్దక్క బయటికి వెళ్దాం పదా అంటుంటాడు. ఇక పారిజాతం అయితే ఎంతైనా వాళ్ళ నాన్న కదా, ఆ ప్రేమ ఎక్కడికి పోతుంది, సరే కాశీ తను ఉంటానంటుంది కదా ఉండనివ్వు అని కాశీతో చెప్తూ ఉంటుంది. ఇక స్వప్నతో స్వప్న కాస్త కాఫీ పెట్టు, నాకు తలనొప్పిగా ఉంది అని చెప్తూ ఉంటుంది. ఇక దీప స్వప్న వంటగదిలోకి వెళ్తారు. ఇక పారిజాతం కాశీ కార్తీక్ బయట నిల్చుకుని మాట్లాడుతూ ఉంటారు. ఇక దాసు ఉన్న గదిలోకి ఎవరూ రావడం లేదు అని నిర్ధారించుకున్న తర్వాత జోష్న దాసు బెడ్ దగ్గరికి వెళ్తుంది. ఇక తనని చూస్తూ, నా ప్రియమైన నాన్న రెస్ట్ తీసుకుంటున్నావా? నిన్నప్పుడే ఇంకాస్త గట్టిగా కొట్టుంటే ఈ పాటి నువ్వు చచ్చిండేవాడివి. నువ్వు కళ్ళు తెరిస్తే శివనారాయణ అసలు వారసురాలు దీప అనే సంగతి అందరికీ చెప్తావు. అంతటితో ఊరుకుంటావా? నిన్ను చంపబోయింది కూడా నేనేనన్న విషయాన్ని అందరికీ చెప్తావు. నేను వారసురాలను కాదు కాబట్టి నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారు. అంతేనా? నిన్ను చంపబోయినందుకు నన్ను జైలుకి కూడా పంపిస్తారు. లేదంటే నువ్వే నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తావు. ఇవన్నీ జరగకూడదంటే నువ్వు చావాలి, బ్రతకూడదు. అందరూ వచ్చేలాగా నీ ఊపిరి ఆపేస్తాను అని బెడ్ మీద ఉన్న పిల్లో తీసుకుని దాసు ముఖంపై పెట్టి ఊపిరి ఆడకుండా చేయాలనుకుంటుంది. ఇక ఆ పిల్లోని దాసు ముఖంపై పెట్టడానికి తీసుకొస్తూ ఉంటుంది. ఇక అంతలో దాసు కళ్ళు తెరవడంతో జోష్న ఒక్కసారిగా భయపడిపోయి గట్టిగా అరిచి ఆ పిల్లోని కింద పడేస్తుంది. ఇక తన అరుపులు విన్న కాశీ ఇంట్లో వాళ్ళంతా పరిగెత్తుకుంటూ గదిలోకి వస్తారు. ఇక కాశీ అయితే తనని ఏమైంది అని అడుగుతుంటే బాబాయ్ కళ్ళు తెరిచాడు అని చెప్తూ ఉంటుంది. ఇక కాశీ దాసు దగ్గర కూర్చొని, నాన్న నీకు స్పృహ వచ్చిందా? ఒక్కసారి కళ్ళు తెరువు నాన్న, నేను మాట్లాడేది వినిపిస్తుందా అని అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే కాశీని ఓదారుస్తూ ఉంటాడు. ఏడవద్దు కాశీ, డాక్టర్ త్వరలోనే కోలుకుంటాడని చెప్పాడు కదా అని చెప్తూ ఉంటాడు. ఇక జోష్న కంగారు పడుతూ ఉండడం చూసిన దీప, ఏంటి జోష్న నువ్వు అలా కంగారు పడుతున్నావు? బాబాయ్ స్పృహలోకి వస్తే సంతోషించాల్సింది పోయి నువ్వు అంత గట్టిగా ఎందుకు అరిచావు? అంత టెన్షన్గా కంగారుగా ఎందుకున్నావు అని తనని అడుగుతూ ఉంటుంది. ఇక టెన్షన్ పడుతూ ఉన్న జోష్న అయితే ఏం లేదు అని సమాధానం చెప్తూ దాటేస్తూ ఉంటుంది. ఇక కింద పడిపోయిన పిల్లోని చూసిన స్వప్న పిల్లో కింద పడిందేంటి అని జోష్నను అడుగుతూ ఉంటుంది. ఇక జోష్న అయితే కంగారు పడుతూ అది బాబాయ్ తల కింద పెడదామనుకున్నాను, తను కళ్ళు తెరిచేసరికి ఉలిక్కిపడి కింద పడేశాను అని అబద్ధం చెప్తూ ఉంటుంది. ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇక ఇక్కడ తనని చంపడం చాలా కష్టం, మా ఇంటికి తీసుకెళ్తే ఈజీగా చంపేయచ్చు అని అనుకొని ఇక కాశీతో చెప్తూ ఉంటుంది. బాబాయిని మా ఇంటికి తీసుకెళ్ళి మేము చూస్తాము అని చెప్తూ ఉంటే ఇక కాశీ అయితే అవసరం లేదు, మా నాన్న ఇక్కడే ఉంటాడు, తనని నేనే చూసుకుంటాను అని చెప్తూ ఉంటాడు. ఇక దీప జోష్నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ జోష్నా ప్రవర్తన ఎందుకు అనుమానంగా ఉంది? తనేమైనా దాసు బాబాయిని కొట్టిందా? అయినా దాసు బాబాయిని కొట్టడానికి తనకేం పని అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.